హాయ్ అండి, అమ్మ వంటకు స్వాగతం. చూడంగానే తినాలనిపించే గులాబ్ జామ్ ఈరోజు తయారు చేయబోతున్నాం. దానికోసం మనం ఎన్టీఆర్ బ్రాండ్ గులాబ్ జామ్ పిండి ప్యాకెట్ తీసుకున్నాము. ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల పిండి వేసుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ చపాతి పిండిలా కలపాల్సిన అవసరం ఏం లేదు, మామూలుగా కలుపుకుంటే సరిపోతుంది. పాలు కూడా వేసి కలుపుకోవచ్చు ఈ పిండిలో. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలండి ఒక పావు గంట. చక్కెర పాకం కోసం ఒక గిన్నె తీసుకోవాలండి. దాంట్లో షుగర్ వేసుకోవాలి. 2 కప్పుల పిండికి 3 కప్పుల షుగర్ వేసుకోవాలి. వాటర్ కూడా 3 కప్పులు పోసుకోవచ్చండి. మరీ ఎక్కువ పోస్తే పాకం తొందరగా రాదు. ఇలా చక్కెర అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. పిండి కొంచెం తీసుకొని నేను చూపించే విధంగా ఉండలు చేసుకోవాలి. బాగా ఒత్తినట్టు కూడా చేయొద్దు. ఈ విధంగా మంచిగా క్రాక్స్ లేకుండా నున్నగా చేసుకోవాలి. ఉండలు చేయడంలోనే ఉంటుందండి గులాబ్ జామ్ చేసేది మొత్తం. ఉండలు మంచిగా వస్తేనే గులాబ్ జామ్ బాగా కుదురుతుంది. క్రాక్స్ వచ్చాయంటే పగిలిపోతుంది ఆయిల్ వేయగానే. ఈ విధంగా అనుకుంటూ ఉండలు చేసుకోవాలండి, అప్పుడు మంచిగా వస్తుంది సాఫ్ట్గా. ఉండలు చేయడం అయిపోయింది కదా అని పక్కన పెట్టుకోవాలి. పాకం ఎలా ఉందో చూద్దాం. పాకం పైన ఇలా నురగలాగా వస్తుంది కదా అండి, ఇదంతా చక్కెరలో ఉన్న డస్ట్. ఇట్లా మొత్తం గంటతో తీసి పక్కన వేసేసుకోవాలి. అది ఇట్లా చేతికి పాకం అంటుకున్నప్పుడు మనకి స్టిక్కీ స్టిక్కీగా అనిపిస్తుందండి, అప్పుడు మనకి పాకం వచ్చినట్టు. అప్పుడు ఇలాచీ పౌడర్ ఉంటే మనం యాడ్ చేసుకోవచ్చు అండి. అందులో పాకం వచ్చినట్టు ఇప్పుడు మనకి. ఇలాచీ పౌడరు యాడ్ చేసుకున్నాక ఒకసారి కలపాలి.
ఒక్క నిమిషం అట్లా ఉంచేసి ఇలాచి పౌడర్ వేసినాక తీసి పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యేదాకా చూడొద్దండి. మామూలుగా హీట్ అయినాక గులాబ్ జామ్ ఉండలు అందులో వేసుకోవాలి. ఇప్పుడే గంట పెట్టి కలపొద్దండి. ఈ విధంగా కొంచెం అటు ఇటు కలుపుకోవాలి. కొంచెం ఉండలు కొంచెం ఫ్రై అయినాక గంట పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఉండలు అటు ఇటు కొంచెం ఫ్రై అయినాక అటు ఇటు అనడానికి బాగుంటుందండి. మనం వేయంగానే గంట పెడితే అవి పగిలిపోయినట్టు అయిపోతాయి. తీసి ఆయిల్ పాకంలో వేసుకోవచ్చండి.
డెకరేషన్ అయితే చేసినాము. సో దీపాలు.
టేస్టీ టేస్టీ gulabjamunలు చూడంగానే తినాలనిపించే gulabjamunలు అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మా రెసిపీస్ నచ్చితే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ విధంగా ఉంటుందండి గులాబ్ జాము. పాకం పడితే చాలా ఈజీగా పాకం పట్టేస్తుందండి. ఒక 10 మినిట్స్ సరిపోతుంది పాకం పట్టడానికి. Thank you for watching అండి.